నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా సింపుల్గా అనిపిస్తోంది, కానీ దాని ఇంపాక్ట్ మన లైఫ్లో చాలా చాలా పెద్దది.
అవును.
చాలామంది సక్సెస్కి కారణం టాలెంట్, లక్ లేదా మంచి ఆపర్చునిటీస్ అనుకుంటారు. కానీ అసలైన తేడా అది కాదేమో.
కరెక్ట్. అసలైన తేడా, ఆ తేడా మొత్తం ఒకే ఒక్క విషయంలో ఉంటుంది. అదే డిసిప్లిన్. మనం చెయ్యాల్సిన పనులేంటో మనకు ముందే తెలుసు, 99% తెలుసు. కానీ చేస్తామా లేదా అన్నదే అసలైన ప్రశ్న.
దీనికి ఒక మంచి ఉదాహరణ ఉంది. ఒక 25 ఏళ్ల వయసున్న ఇద్దరు వ్యక్తులు అనుకుందాం. ఇద్దరికీ ఒకే జాబ్, దాదాపు ఒకే జీతం, ఒకే ఆపర్చునిటీస్.
ఓకే, ఒకే స్టార్టింగ్ పాయింట్.
ఎగ్జాక్ట్లీ. వాళ్లలో ఒక వ్యక్తి రోజూ ఆఫీస్ నుండి వచ్చాక ఒక 30 నిమిషాలు ఏదో ఒకటి చదవడం మొదలుపెట్టాడు.
తన ఫీల్డ్కి సంబంధించి కావచ్చు, లేదంటే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ గురించి కావచ్చు.
అవును. అదే టైంలో ఇంకొకరు అరగంటని టీవీ చూడడానికో లేక సోషల్ మీడియా స్క్రోల్ చేయడానికో కేటాయించారు.
సరే.
ఇంకా మొదటి వ్యక్తి తన సంపాదనలో ఒక 10% రాగానే పక్కన పెట్టడం మొదలుపెట్టాడు.
రెండో వ్యక్తి?
రెండో వ్యక్తి మొత్తం ఖర్చు పెట్టడమే కాదు, ఇంకా అప్పు కూడా చేసేవాడు. నెల చివరికొచ్చేసరికి క్రెడిట్ కార్డ్.
ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఒక వారం, ఒక నెల, 6 నెలల తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్య పెద్దగా తేడా ఏమీ కనిపించదు.
ఏమీ కనిపించదు. బహుశా రెండో వ్యక్తి ఇంకా హ్యాపీగా ఉన్నాడేమో అని కూడా అనిపించొచ్చు.
ఎగ్జాక్ట్లీ. అదే అసలైన ట్రాప్. కాని 5 ఏళ్ల తర్వాత చూస్తే వాళ్ళిద్దరి మధ్య ఒక స్పష్టమైన గ్యాప్ రావడం మొదలైంది. 10 ఏళ్ల తర్వాతైతే వాళ్ళ ప్రపంచాలే వేరైపోయాయి. దీనికి కారణం ఆ రోజు చేసే చిన్న చిన్న, ఎవరికీ కనిపించని మంచి అలవాట్లు, స్మాల్ డైలీ డిసిప్లిన్స్.
ఓకే, ఈ స్మాల్ డైలీ డిసిప్లిన్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, దీనికి రెండో వైపు కూడా ఉంది.
అంటే?
Small daily errors of judgement, అంటే రోజూ చేసే చిన్న చిన్న తప్పులు. ఒక్క చాక్లెట్ కేక్ తింటే ఎవరూ లావైపోరు కదా.
లేదు. ఒక్క వర్కౌట్ మిస్ అయితే ఫిట్నెస్ ఏమీ పోదు. ఆ ఒక్కరోజుకేమీ కాదు.
నిజమే. ఆ చిన్న తప్పు ఆ క్షణంలో పెద్ద ప్రమాదకరం కానట్టుగా అనిపిస్తుంది.
అవును. సాలాడ్ తిన్నా, చీజ్ బర్గర్ తిన్నా ఆ ఒక్క రోజులో వేయింగ్ స్కేల్ మారిపోదు. అందుకే మన బ్రెయిన్ దాన్ని పట్టించుకోదు.
అంటే భవిష్యత్తులో వచ్చే పెద్ద రివార్డ్ కన్నా ఇప్పుడు దొరికే చిన్న ఆనందానికి మన బ్రెయిన్ ఎక్కువ విలువ ఇస్తుందన్నమాట.
కరెక్ట్. కానీ ఈ చిన్న చిన్న చాయిసెస్ అన్నీ కంపౌండ్ అవుతాయి. ఒక మంచి కొటేషన్ ఉంది: "The pain of discipline weighs ounces, while the pain of regret weighs tons."
Wow!
అంటే క్రమశిక్షణ వల్ల కలిగే నొప్పి కొద్దిగా ఉంటే, కొన్ని ఏళ్ల తర్వాత పడే పశ్చాత్తాపం బరువు టన్నుల్లో ఉంటుంది. మనం ఏ బరువు మోయాలనుకుంటున్నామో మనమే డిసైడ్ చేసుకోవాలి.
చాలామంది డిసిప్లిన్ అనే పదం వినగానే పనిష్మెంట్, రెస్ట్రిక్షన్, ఇష్టమైనవి వదిలేయడం ఇలా అనుకుంటారు.
కానీ అది నిజం కాదు.
అసలైన డిసిప్లిన్ అంటే what you want now versus what you want most మధ్య ఎంచుకోవడం.
ఒక్క నిమిషం, మళ్ళీ చెప్పండి. What you want now versus what you want most.
అవును. ఇప్పుడు నాకు హాయిగా పడుకోవాలని ఉంది. ఇది what I want now. కానీ నాకు ఫిట్గా ఉండాలన్నది నా అసలైన కోరిక. అది what I want most.
ఓ.
ఈ రెండిట్లో రెండో దానికి ఓటు వేయడమే డిసిప్లిన్.
వావ్! అంటే ప్రతి చాయిస్తో మనం మన భవిష్యత్తుకి ఓటు వేస్తున్నామన్నమాట.
అంతే. మనం తీసుకునే ప్రతి నిర్ణయం మనల్ని మన గోల్స్కి దగ్గరగా తీసుకెళ్తుంది లేదా దూరం చేస్తుంది. అంతే. న్యూట్రల్ గ్రౌండ్ అంటూ ఏదీ లేదు.
దీనికి సంబంధించి ఒక మంచి పాయింట్ ఉంది. Easy to do, easy not to do.
అవును, ఇదే అసలైన సమస్య. ఏ పనులైతే మనల్ని పైకి తీసుకెళ్తాయో అవి చేయడం చాలా తేలిక.
ఉదాహరణకి?
రోజు 10 పేజీలు చదవడం ఎంతసేపు? ఓ 10 నిమిషాలు. కాని దాన్ని చెయ్యకపోవడం ఇంకా తేలిక. ఎవరూ మనల్ని అడగరు, ఫోర్స్ చేయరు.
ఇదే అసలైన ప్రాబ్లం. రోజూ ఒక యాపిల్ తినడం ఈజీ, తినకపోవడం కూడా ఈజీ. 100 రూపాయలు సేవ్ చేయడం ఈజీ, ఖర్చు పెట్టడం కూడా ఈజీ.
ఆ easy not to do option ఉండటమే డిసిప్లిన్కి అతిపెద్ద పరీక్ష. ఆ చిన్న నిర్లక్ష్యమే తర్వాత పెద్ద సమస్యగా మారుతుంది.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన పాయింట్ ఉంది. డిసిప్లిన్ అనేది కేవలం ఆ పని పూర్తి చేయడం గురించి కాదు, ఆ పని మనమీద ఎలాంటి ప్రభావం చూపుతుంది అనే దాని గురించి.
కరెక్ట్. అంటే?
అంటే పొద్దున్నే లేచి వర్కౌట్ చేస్తే కేవలం క్యాలరీలు బర్నవడమే కాదు, ఇంకేదో జరుగుతోంది లోపల.
ఎగ్జాక్ట్లీ. ఆ పని మన సెల్ఫ్ ఇమేజ్ని మారుస్తుంది. పొద్దున్నే అలారం మోగగానే ఆ వెచ్చటి దుప్పటి వదిలి లేచినప్పుడు మనం మన బ్రెయిన్కి ఒక సిగ్నల్ పంపిస్తున్నాం.
ఏం సిగ్నల్ అది?
నా ఫీలింగ్స్ కన్నా నా కమిట్మెంట్స్ ముఖ్యం. నాకు నేనిచ్చుకున్న మాట నేను నిలబెట్టుకుంటాను అనే నమ్మకం మనలో పెరుగుతుంది.
దాన్నే సెల్ఫ్ రెస్పెక్ట్ అంటారు.
అవును.
ఇది చాలా పవర్ఫుల్. అంటే మనం చేయాలనుకున్న పని మనకు మూడ్ లేకపోయినా చేసిన ప్రతిసారీ మనం ఎలాంటి వ్యక్తిగా మారాలనుకుంటున్నామో ఆ వ్యక్తికి ఒక ఓటు వేసినట్లే.
కరెక్ట్. డబ్బు సేవ్ చేస్తే కేవలం సంపద పెరగడమే కాదు, నేను నా డబ్బుని కంట్రోల్ చేయగలను అనే ఒక క్యారెక్టర్ బిల్డ్ అవుతుంది. ఎక్సర్సైజ్ చేస్తే కండలు పెరగడమే కాదు, మెంటల్ టఫ్నెస్ పెరుగుతుంది.
నేను ఇప్పటిదాకా డిసిప్లిన్, ఫ్రీడమ్ ఈ రెండు వ్యతిరేక పదాలు అనుకున్నాను. డిసిప్లిన్ అంటే మన స్వేచ్ఛను కోల్పోవడమని.
చాలామంది అలాగే అనుకుంటారు.
కానీ ఈ కాన్సెప్ట్ ప్రకారం డిసిప్లిన్ మనకు ఫ్రీడమ్ని క్రియేట్ చేస్తుంది అంటున్నారు. ఇది ఎలా సాధ్యం?
మంచి ప్రశ్న. ఆలోచిస్తే ఇది నిజం. డబ్బును క్రమశిక్షణతో మేనేజ్ చేసే వ్యక్తిని తీసుకోండి. కొన్ని సంవత్సరాల పాటు ఖర్చులు కంట్రోల్ చేసుకుని ఇన్వెస్ట్ చేస్తాడు. దీనివల్ల భవిష్యత్తులో తనకు నచ్చని ఉద్యోగాన్ని వదిలేసే స్వేచ్ఛ అతనికొస్తుంది. ఒక సొంత బిజినెస్ పెట్టుకునే స్వేచ్ఛ వస్తుంది.
కానీ అన్ని ఖర్చు పెట్టే వ్యక్తి ఆ క్షణంలో స్వేచ్ఛగా ఉంటున్నాడు కదా. ఇతను వర్తమానాన్ని త్యాగం చేస్తున్నాడు కదా.
Excellent question.
ఇది short term freedom versus long term freedom మధ్య ఉన్న తేడా. అన్ని ఖర్చు పెట్టే వ్యక్తికి ఆ క్షణంలో స్వేచ్ఛ ఉన్నట్టే అనిపిస్తోంది. కానీ అతను తన జీతానికి, తన క్రెడిట్ కార్డుకి బానిస.
నిజమే.
అదే డిసిప్లిన్డ్ వ్యక్తి వర్తమానంలో కొన్ని చిన్న చిన్న కోరికలను కంట్రోల్ చేసుకోవడం ద్వారా భవిష్యత్తులో పెద్ద పెద్ద డిసిషన్స్ తీసుకునే స్వేచ్ఛను కొనుక్కుంటున్నాడు.
Wow, that's a great perspective.
అంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకునే వ్యక్తి 60 ఏళ్ల వయసులో మనవళ్లతో ఆడుకునే స్వేచ్ఛను పొందుతాడు.
అవును.
కానీ శరీరాన్ని నిర్లక్ష్యం చేసిన వ్యక్తి ఆ వయసులో లిమిటేషన్స్లో బందీగా ఉంటాడు. సో డిసిప్లిన్ అనేది రెస్ట్రిక్షన్ కాదు, అది మన జీవితంలో మరిన్ని ఆప్షన్స్ని క్రియేట్ చేసే ఫౌండేషన్.
ఈ డిసిప్లిన్ అనేది జీవితంలో అన్ని ఏరియాస్కి అప్లై అవుతుంది కదా?
తప్పకుండా. మనం డిసిప్లిన్ అనే కండరాన్ని ట్రైన్ చేస్తున్నాం. ఒక ఏరియాలో డిసిప్లిన్ అలవర్చుకుంటే అది మిగతా అన్ని ఏరియాస్లోకి స్ప్రెడ్ అవుతుంది.
అయితే ఆ ఏరియాస్ గురించి కొంచెం వివరంగా మాట్లాడదాం. ముందుగా అందరికీ ముఖ్యమైనది ఫైనాన్షియల్ డిసిప్లిన్.
దీని సూత్రం చాలా సింపుల్. సంపాదించిన దానికన్నా తక్కువ ఖర్చు పెట్టి మిగిలింది ఇన్వెస్ట్ చేయడం. కానీ చాలామంది "పే your self first" అంటారు కదా?
అవును, జీతం రాగానే 10% పక్కన పెట్టడమే కాదు, దాన్ని వెంటనే ఒక ఆటోమేటెడ్ ఇన్వెస్ట్మెంట్లోకి పంపాలి. లేదంటే ఆ డబ్బు ఏదో ఒక ఖర్చుకి వాడేస్తాం.
"Borrower is servant to the lender" అనే మాట ఎప్పుడు గుర్తుంచుకోవాలి.
అప్పులో ఉన్నంతకాలం మనం మన కోసం కాదు, మనకు అప్పు ఇచ్చిన వాళ్ల కోసం పనిచేస్తున్నట్టే.
కరెక్ట్.
మరి టైం డిసిప్లిన్? సమయాన్ని కూడా డబ్బులాగే చూడాలా?
ఖచ్చితంగా. Time is more valuable than money. పోయిన డబ్బు సంపాదించుకోవచ్చు, గడిచిన సమయం తిరిగి రాదు. రోజులో వృథా అయ్యే గంటలను గుర్తించి వాటిని మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇన్వెస్ట్ చేయాలి. గంటల తరబడి ఫోన్ స్క్రోల్ చేస్తారు, కానీ 10 నిమిషాలు పుస్తకం చదవడానికి టైం లేదంటారు. అది టైం లేకపోవడం కాదు.
డిసిప్లిన్ లేకపోవడం.
ఎగ్జాక్ట్లీ.
మరి రిలేషన్షిప్స్లో దీని పాత్ర ఎలా ఉంటుంది?
రిలేషన్షిప్స్ వాటంతటవే నిలబడవు. వాటికి ఎఫర్ట్ కావాలి. పార్ట్నర్ మాట్లాడుతున్నప్పుడు ఫోన్ పక్కన పెట్టి కళ్ళల్లోకి చూసి వినడం ఒక డిసిప్లిన్.
నిజమే.
మనకు కోపం వచ్చినప్పుడు నోటికొచ్చిన మాట అనేయకుండా ఒక్క క్షణం ఆగి ఆలోచించడం కూడా ఒక డిసిప్లిన్.
ఇక హెల్త్ డిసిప్లిన్?
మన శరీరాన్ని ఒక ఫెరారీ కార్లా చూడాలి. ఫెరారీలో కెరోసిన్ పోసి అది బాగా నడవాలంటే నడవదు. అలాగే మన శరీరంలో చెత్త ఫుడ్ వేసి అది పర్ఫెక్ట్గా పనిచేయాలంటే జరగదు. మంచి ఆహారం, నిద్ర, వ్యాయామం, ఈ మూడు నాన్ నెగోషియబుల్.
ఫైనల్గా వీటన్నింటికీ మూలమైనది మెంటల్ డిసిప్లిన్.
మన మనసు ఒక తోటలాంటిది. మనం ఏ విత్తనాలు వేస్తే అవే మొలకెత్తుతాయి. నెగటివ్ పీపుల్, నెగటివ్ న్యూస్, అనవసరమైన గాసిప్స్, ఇవన్నీ కలుపు మొక్కలు. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
ఓకే, ఇవన్నీ వినడానికి చాలా బావున్నాయి, మోటివేషన్ కూడా వస్తుంది. కానీ అసలు ఎలా మొదలు పెట్టాలి? ఒకేసారి ఇవన్నీ మార్చుకోవడం కుదరదు కదా?
అదే, చాలామంది చేసే పొరపాటు, అన్నీ ఒకేసారి మార్చేయాలనుకుని 2 రోజుల్లోనే అలసిపోయి వదిలేస్తారు. Rule number 1, start ridiculously small.
ఎంత చిన్నగా? ఒక ఉదాహరణ.
రోజుకి 10 పేజీలు చదవడం కష్టమైతే ఒక్క పేజీ చదవండి. 10 నిమిషాల వాక్కి వెళ్లడం. ఆ పని ఎంత చిన్నగా ఉండాలంటే దాన్ని చెయ్యకపోవడానికి మన బ్రెయిన్ ఏ కారణం చెప్పలేనంత చిన్నగా ఉండాలి.
దాన్ని ప్రతిరోజూ మూడ్తో సంబంధం లేకుండా చెయ్యాలి.
అవును, ఫీలింగ్స్ మనల్ని రూల్ చేయకూడదు. అలా ఒక కమిట్మెంట్ని రోజూ నిలబెట్టుకుంటే ఒక మొమెంటం బిల్డ్ అవుతుంది. ఆ తర్వాత ఇంకొక అలవాటు యాడ్ చేసుకోవచ్చు.
ఇంకో ముఖ్యమైన టిప్పేంటంటే పొద్దున్నే లేవగానే కష్టమైన పనిని ముందుగా పూర్తి చెయ్యాలి. "If you win the morning, you win the day" అంటారు.
కరెక్ట్. ఆ రోజులో కష్టమైన పని అయిపోతే మన బ్రెయిన్కి ఒక విజయం దొరికినట్టు ఫీల్ అవుతుంది. మిగతా రోజంతా కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది.
అయితే మనం మనుషులం కదా, కొన్నిసార్లు అనుకున్నది చెయ్యలేం. అనారోగ్యం రావచ్చు, అనుకోని పని పడొచ్చు. ఆ రోజు గిల్ట్ ఫీల్ అవ్వాలా?
అస్సలొద్దు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్. డిసిప్లిన్ అంటే పర్ఫెక్షన్ కాదు, కన్సిస్టెన్సీ.
కింద పడ్డామా లేదా అన్నది కాదు, మళ్ళీ ఎంత త్వరగా లేచామా అన్నదే ముఖ్యం.
అంటే ఒకరోజు జిమ్కి వెళ్ళలేకపోయినా రెండో రోజు కూడా వెళ్ళకపోతేనే అసలు సమస్య మొదలవుతుంది.
ఎగ్జాక్ట్లీ. దాన్నే "Never Miss Twice rule అంటారు. ఒకరోజు మిస్ అవ్వడం యాక్సిడెంట్. రెండో రోజు కూడా మిస్ అవ్వడం ఒక కొత్త నెగటివ్ అలవాటుకి నాంది.
కాబట్టి ఒకరోజు తప్పితే నెక్స్ట్ డే ఏం జరిగినా సరే ఆ పనిని పూర్తి చేయాలి.
ఆ చైన్ని బ్రేక్ చేయకూడదు. చివరిగా, ఈరోజు మన జీవితం ఇప్పటివరకు మనం తీసుకున్న చిన్న చిన్న నిర్ణయాల ఫలితం. గతాన్ని మార్చలేం, అది మన చేతుల్లో లేదు.
కానీ భవిష్యత్తును ఖచ్చితంగా మార్చగలం.
అది ఎలా?
అది ఈ రోజు, ఈ క్షణం మనం తీసుకునే ఒక డిసిప్లిన్ చాయిస్తో మొదలవుతుంది. రేపు కాదు, సోమవారం కాదు, కొత్త సంవత్సరం కాదు, ఇప్పుడే.
సో శ్రోతల కోసం ఒక చివరి ఆలోచనతో ముగిద్దాం.
మనం రోజూ తీసుకునే ప్రతి చిన్న, అప్రధానంగా కనిపించే నిర్ణయం మనల్ని మన కలల వైపు నిర్మిస్తోందా, లేక వాటి నుండి దూరం చేస్తూ నాశనం చేస్తోందా? ఎందుకంటే మనం మెరుగవుతున్నాం లేదా దిగజారిపోతున్నాం. మధ్యలో నిలబడటం, స్టాండింగ్ స్టిల్ అనే ఆప్షన్ జీవితంలో లేదు.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.